SUCCESSNEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ చందన. తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న ఆదివాసీలు బిఎన్ రోడ్డుపై భారీ గొయ్యిలపై మొక్కలు నాటి వినూత్నంగా ధర్నా రాస్తారోకో నిర్వహించిన సిపిఎం పార్టీ. గతంలో వేసిన రోడ్ల పనులకు బిల్లులు చెల్లించి వడ్డాది విజయ రామరాజుపేట వద్ద కాజువేలు నిర్మాణాలు చేపట్టాలి, శాశ్వతమైన బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి. వారం రోజుల్లాగా విజయరామరాజుపేట కాజువే నిర్మాణం చేయకపోతే దాచేరు వంతెన వద్ద భారీ ఎత్తున ధర్నా జనదీక్ష నిర్వహిస్తాం. కొత్తకోట భారీ గొయ్యిల్లో ఏర్పడిన వాటిపై మొక్కలు నాటి ధర్నా చేపట్టారు. విశాఖ ఉమ్మడి జిల్లా పరిధిలో బిఎన్ రోడ్డు చోడవరం నుండి నర్సీపట్నం మరియు వడ్డాది నుండి విశాఖ ఉమ్మడి జిల్లా పరిధిలో బిఎన్ రోడ్డు చోడవరం నుండి నర్సీపట్నం మరియు వడ్డాది నుండి పాడేరు వెళ్లే ఎం కోడూరు వరకు భారీ గొయ్యిలు ఏర్పడ్డాయి. వీటిలో ప్రధానంగా 15 లక్షల మంది ప్రజలు ఈ రోడ్డుపై రవాణా సాధిస్తూ వస్తున్నారు. రాష్ట్రంలో ఒక ప్రముఖమైన ఈ రోడ్డుపై వర్షాకాలం వచ్చిందంటే అనేక మంది ప్రయాణికులు ఇబ్బందులు తప్పలేదు. గత ఎన్నికల్లో గెలిచిన వెంటనే బ్రిడ్జిలు నిర్మాణం చేస్తాం, రోడ్లు కొత్తగా ఏర్పాటు చేస్తామని ఎంపీ సీఎం రమేష్, స్థానిక ఎమ్మెల్యే రాజు హామీలు ఇచ్చారు. ఇచ్చిన హామీలు నేటికి కూడా నెరవేర్చకుండా గోయిల్లో దిగి రోడ్లు పూర్తి చేస్తామని ప్రకటన చేస్తున్నారు తప్ప రోడ్లు పనులు చేసిన వాళ్ళకి బిల్లులు చెల్లించకపోతే రోడ్ల నిర్మాణం ఎలా వేస్తారని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా నాయకులు పి అర్జునరావు, గిరిజన సంఘం నాయకులు గేమిల వాసు, కేవీపీఎస్ నాయకులు రాజు, జోగురాజు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పేసి ప్రభుత్వం హామీలు ఇచ్చారు. కానీ ఆ హామీలు నిరంతరం నిమ్మకి నీరెత్తినట్టు అయిపోయింది. కానీ ఈ రోడ్లు మాత్రం లోతుల వలె మారిపోయి వడ్డాది దగ్గర బ్రిడ్జి కూలిపోయి రహదారులకు ఎంతో ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిపిఎం పార్టీ నుండి నిరంతరం పోట్లాడు చేస్తున్నా సరే ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా రోడ్లు ఎక్కి చేస్తున్నారు. కానీ నిధులంటే తీసుకురావటం లేదని చెప్పేసి ప్రభుత్వానికి ఖండిస్తున్నాం. నిధులు ఇస్తే అధికారులు పనిచేస్తారని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. నిధులు లేనిది మేము ఎక్కడ పనిచేయాలని చెప్పేసి అధికారులు చెప్తున్నారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సిపిఎం పార్టీ అవకాశం ఇచ్చిన గోవింద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాం.
వడ్డాది నుండి కాజ్వే నిర్మాణాలు పూర్తి చేసి శాశ్వత బ్రిడ్జిలు ఇవ్వాలి. వడ్డాది వద్ద బ్రిడ్జి నిర్మాణం చేసి రోలుగుంట కొత్తకోట గ్రామాల్లో గొయ్యలు వెంటనే పూడ్చాలి.
ఎమ్మెల్యే గారు విజయరామరాజుపేట బ్రిడ్జిని క్యాజువల్ చూశారు. ఇప్పటికి 2 వారాలు అవుతుంది. అది నత్తనడకన అవుతుంది తప్ప క్యాజువల్ లేదు. దీనివల్ల 15 లక్షల మంది ఉన్నటువంటి జనాలు, ప్రయాణికులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఎమ్మెల్యే గారు, ఎంపీలు గారు, ముఖ్యమంత్రి గారు డబ్బులు తెచ్చండి, డబ్బులు ఇస్తే వెంటనే నుయ్యలు గొయ్యలు అన్ని కప్పేస్తారు, బ్రిడ్జిలు నిర్మాణం చేస్తారు. ఆ పని కాకుండా మీరు గొయ్యల్లో నిలబడి కూర్చున్నా రోడ్లు బ్రిడ్జిలు అవ్వవు. మీరు చేయవలసిన పని ఎన్నికల్లో మీరు చెప్పింది ఒకటే, మేము అధికారంలోకి వస్తే వెంటనే గొయ్యిల్ని బ్రిడ్జిల్ని అట్లే నిర్మాణం చేసి శాశ్వతమైన బిఎన్ రోడ్డు నిర్మాణం చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు నేటికి కూడా సంవత్సరం దాటుతున్నా కానీ పైసా విడుదల చేయలేదు. అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వెంటనే విజయరామరాజుపేట వద్ద ఉన్నటువంటి బ్రిడ్జిని పూర్తి చేయాలని, అలాగే బిఎన్ రోడ్డు ఇటు వడ్డాల నుంచి మాడుగులు వెళ్ళేది, అలాగే వడ్డాల నుంచి చోడవరం వెళ్ళేది, వడ్డాల నుంచి అలాగే అనకాపల్లి రోడ్డుని మరమ్మతు చేయాలని మీ సిపిఎం పార్టీగా ఈరోజు మొక్కలతో నాటి వినూత్నమైన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకపోతే ఎంపీని, ఎమ్మెల్యేలు కూడా ఈ వద్ద మీ పెద్ద ఎత్తున ఆళ్ళ దగ్గర కూడా ఆందోళన చేస్తామని చెప్పి భావిస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ముగిస్తాం.